Hi hello welcome back to my channel friends. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. చూడండి, మా ఊర్లో అయితే బోనాలు చాలా బాగా చేశారు. ముందు రోజే ఇట్లా బండి ఒకటి పలహారం బండి అంటారు కదా, అది తీసుకొని వచ్చి అమ్మవారి ముందు పన్నెండు అవుతుంది ఇప్పుడు అయితే నైటు. మా ఇంటి నుంచి దగ్గరే అక్కడైతే డ్యాన్సులు చేస్తున్నారు. తర్వాత నేను మీకు అయితే మా ఊర్లో ఉన్న అమ్మవారి టెంపుల్ని చూపిస్తున్నాను, చూసేయండి. ఇదైతే ఇక్కడ మా షాప్ దగ్గరే మొత్తము ఎగ్జిబిషన్ లాగా అమ్మవారి గుడి దగ్గర ఇవన్నీ పెట్టారు. షాప్లో అయితే చాలా పెట్టారు చూడండి. మా షాప్ నుంచి చాలా దగ్గర కనిపిస్తుంది, దగ్గరగానే కనిపిస్తుంది. మీకు చూపిస్తున్నా చూడండి. మా షాప్ ఈడు ఉంది కదా, దాని ఆపోజిట్లోనే అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. ఈ తల్లిలో అయితే తల్లులు ఒకే దగ్గర మనకి దర్శనం అయితే ఇస్తారు.
ముగ్గురు తల్లులు.
చూడ్డానికి అయితే రెండు కళ్ళు సరిపోవండి, చాలా బాగుంటుంది. నేను కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, మీరు చూసేయండి. ఇక్కడ షాప్ ముందర మాకైతే ఇవి పెట్టారు షాపులు. ఆ లైట్లు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మేము కూడా తీసుకున్నాము, మీకైతే చూపిస్తాను. ఇప్పుడు నేను మీకు కూడా ఆ దేవత దర్శనం చేయడానికి తీసుకొని వెళ్తున్నాను. పదండి, నాతో పాటు చూసేయండి మీరు కూడా. చూడండి ఎంత బాగా ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారో, కలర్స్ అన్నీ వేశారు ఫ్రెండ్స్. గుడి కూడా ఇప్పుడు వన్ ఇయర్గా అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది కొత్తది కాదు కానీ అంటే మొత్తము చాలా మార్పులు చేసి చాలా అందంగా రెడీ చేశారు ఈ గుడిని. కలర్స్ వేసి లైట్లు అన్నీ పెట్టి ఫ్లవర్స్తోని డెకరేషన్ అయితే చాలా అందంగా చేశారు. చూడండి ఇది ఎంత అందంగా చేశారు కదా, ఫ్లవర్స్తో సింహ పులిలతోని అమ్మవారి రూపం అయితే దిద్దారు ఫ్లవర్స్తోని. నిజంగా వాళ్ళకైతే చాలా కృతజ్ఞతలు తెలుపుకోవాలి, ఎందుకంటే ఇంత అందంగా చేశారు. మేమైతే చూసి చాలా ఆనందంగా ఫీల్ అయ్యాము. ఇదిగోండి, ఇది ఒక ఎంట్రన్స్. ఇప్పుడైతే మనము అమ్మవారి గుడులు ఉన్న మెయిన్ ద్వారం దగ్గరకు అయితే వెళ్తున్నాము. చూడండి చుట్టూ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మా ఊరికి వస్తే ఇది కుసేగూడలో ఉంది ఈ గుడి అయితే, వస్తే తప్పకుండా దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇదైతే చాలా మహిమగల అమ్మవార్లు ముగ్గురు ఉన్నారు, పోచమ్మ, నల్లమ్మ, ముత్యాలమ్మ, ముగ్గురు అమ్మలు ఒకే దగ్గర మనకి దర్శనం అయితే ఇస్తారు. చూడండి, చూసారా? ఇది లోపలకి లోపల అయితే కొంచెం జనాలు ఉన్నారని నేను లోపలికి వెళ్ళలేకపోయాను. ఇప్పుడు మీకు ఒక అమ్మవారిని చూపిస్తున్నా చూడండి. దండం పెట్టుకోండి ఫ్రెండ్స్, మీకు అంతా మంచి జరగాలని నేను కూడా కోరుకున్నాను. చూడండి అమ్మవారు, ఒక అమ్మవారు దర్శనం చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడైతే ఈ దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి ఎంత అందంగా పేర్చారో. ఇది కూడా ముందుకున్నది మొన్ననే కొత్తగా కట్టారు. ఇది కూడాను నందికి ముందుకి కట్టారు. ఇది ఇంకొక అమ్మవారు చూడండి.
మా ఊర్లో అయితే బోనాలు చాలా బాగా జరిగాయి. మీ ఊర్లో ఎట్లా జరిగాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఆ దేవత ఆశీర్వాదం తీసుకోండి. అన్ని చూ మూడు ముగ్గురు తల్లులు చూసారు కదా. ఇప్పుడు అయితే ఇక్కడ బయటకు అయితే వచ్చాను ఫ్రెండ్స్. అక్కడ అయితే పెద్ద వేప చెట్టు కూడా ఉంది. ఇప్పుడు అక్కడ ఫ్లవర్ డెకరేషన్ చూపించాను కదా ఇంతకుముందు. నాకైతే ఇది బాగా నచ్చి నేను ఇక్కడ అయితే కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాను. ఇది మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.